ఫ్రెండ్స్, ఈరోజు మనము పేపర్ టూలోని టాపిక్ త్రీ అంశాన్ని, అందులో మొదటి ప్రశ్నను తెలుసుకుందాం. పేపర్ టూలో హిస్టరీ, పాలిటీ మరియు సొసైటీ ఉంటాయి. ఈ టాపిక్ త్రీ అయినటువంటి సొసైటీ, భారత సామాజిక నిర్మాణంలో మొదటి ప్రశ్న, సామాజిక సంస్థలైనటువంటి కుటుంబము, వివాహము, బంధుత్వము, మతము, కులము, వీటిలో మొదటి అంశము వివాహం గురించి తెలుసుకుందాం. వివాహం అనే అంశాన్ని చదివే విధానము, మొదటగా వివాహం యొక్క పరిచయం తెలుసుకోవాలి. తరువాత వివాహాన్ని మానవ సామాజికవేత్తలు ఏ రకంగా నిర్వచించారు అనే విషయాలను తెలుసుకోవాలి. ఆ తర్వాత వివాహం యొక్క నియమాలు తెలుసుకోవాలి. నియమాలు అనగా మూడు నియమాలు ఉన్నాయి. మళ్ళీ మూడవ నియమంలో మళ్ళీ నాలుగు రకాలు ఉన్నాయి. మొదటి నియమము అంతర్వివాహము, రెండవ నియమము బహిర్వివాహము, మూడవ నియమము అధిగణన వివాహము. ఈ అధిగణన వివాహంలో మళ్ళీ నాలుగు రకాలు కలవు. అందులో మొదటిది సామాంతర ప్రీతియ సంతతి వివాహము, దేవర న్యాయము, మేనరికం వివాహాలు, భార్య భాగిని, ఇలా నాలుగు నియమాలను తెలుసుకోవాలి. ఆ తర్వాత వివాహం యొక్క లక్షణాలు, వివాహం యొక్క విధులు, వివాహం రకాలు, ప్రస్తుతం భారతదేశంలో ఉన్న వివాహం వ్యవస్థ గురించి తెలుసుకున్నట్లయితే వివాహం అనే అంశాన్ని పూర్తిగా పరిశీలించినట్టు అవుతుంది. ఈరోజు ప్రశ్న వచ్చేసి వివాహం అనగానేమి, నిర్వచనాలు మరియు నియమాలు. మొదటగా వివాహం యొక్క పరిచయం. వివాహం కుటుంబ వ్యవస్థకు మూల స్తంభం లాంటిది. అనగా ఇప్పుడు ఏ కుటుంబంలో చూసినా వివాహం అనేది ఉంటుంది. వివాహం వలనే ఈ సమాజం కొనసాగుతుంది. ఉదాహరణకు మీ ఇంట్లో చూసినా మా ఇంట్లో చూసినా వివాహ వ్యవస్థ ద్వారానే మనం సంతానం అనేది కలగడం జరిగింది. ఈ రకంగా వివాహ వ్యవస్థను కుటుంబ వ్యవస్థకు మూల స్తంభంగా, ఈ వివాహము కుటుంబ వ్యవస్థ రెండును సమాజానికి మూల స్తంభంగా చెప్పుకోవడం జరుగుతుంది.
వివాహం ఆధారంగానే కుటుంబాలు ఏర్పడతాయి. నిజానికి వివాహం అంటే ఇద్దరు స్త్రీ మరియు పురుషుల కలయిక మాత్రమే కాక స్త్రీ తరపున పురుషుని తరపున రెండు కుటా కుటుంబాల కలయికగా కూడా చెప్పుకోవచ్చు. వివాహం కుటుంబ స్థాపనకు మరియు అభివృద్ధికి దోహదం చేస్తుంది. వివాహం వివాహం ద్వారానే కుటుంబం ఏర్పడుతుంది కాబట్టి కుటుంబ స్థాపనకు వివాహం అవసరం. కుటుంబం అభివృద్ధికి కూడా వివాహం అవసరం అన్న విషయం తెలుసుకోవచ్చు. వివాహ వ్యవస్థ లేకుండా ఏ సమాజము ఉండదు. మరియు వివాహం లేకుండా ఒక స్త్రీ పురుషునికి కలిగిన సంతానాన్ని సమాజము అంగీకరించదు. కుటుంబ మరియు వివాహ వ్యవస్థల ద్వారా సంతానోత్పత్తిని కలుగజేసి దాని ద్వారా కుటుంబ మనుగడకు, మానవ మనుగడకు, సమాజ మనుగడకు దోహదపడుతుంది. వివాహ వ్యవస్థను సమాజంలో అంత అత్యంత ప్రాముఖ్యత అనేది ఉండడం జరిగింది. మళ్ళీ వివాహాన్ని వివిధ సామాజికవేత్తలు నిర్వచించిన నిర్వచనాలను తెలుసుకుందాం. మొదటగా వివాహ వ్యవస్థ వివిధ సామాజికవేత్తలు ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన అంశాన్ని దృష్టిలో పెట్టుకొని దీన్ని నిర్వచించడం జరిగింది. మొదటగా ఎడ్వర్డ్ వెస్టర్ మార్క్ తను రచించినటువంటి హిస్టరీ ఆఫ్ హ్యూమన్ మ్యారేజెస్, మానవ వివాహ చరిత్ర అనే గ్రంథంలో వివాహాన్ని నిర్వచించడం జరిగింది. ఎడ్వర్డ్ వెస్టర్ మార్క్ ప్రకారం ఒక పురుషుడు లేదా ఒకరికంటే ఎక్కువ మంది పురుషులు, ఒక స్త్రీ లేదా ఒకరికంటే ఎక్కువ మంది స్త్రీలు ఆచారం చేత కానీ చట్టం చేత కానీ గుర్తింపబడి కొంత లాంఛన ప్రాయంతో కూడుకొని ఉండి కొంతకాలం పాటు నిలకడగా ఉండే కలయికనే లేదా సంబంధాన్నే వివాహమని అనడం జరిగింది. రెండవ మానవ సామాజిక శాస్త్రవేత్త అయినటువంటి రాబర్ట్ హెచ్ లూయి తను వివాహాన్ని స్త్రీ పురుషుల మధ్య గల సమాజ ఆమోదిత శాశ్వత బంధమే వివాహాన్ని అని అనడం జరిగింది. మూడవ సామాజికవేత్త మార్డక్ ఒక నిర్దిష్ట ప్రదేశంలో స్త్రీ పురుషులిద్దరూ కలిసి నివసించడం, ప్రాథమిక కుటుంబాన్ని రూపొందిస్తూ విశ్వవ్యాపితమైనటువంటి సామాజిక ఆమోదితమైనటువంటి సంస్థనే వివాహంగా చెప్పడం జరిగింది. ప్రాథమిక కుటుంబం అనగా భార్య, భర్త, వారి యొక్క పిల్లలు. ఇంకొక సామాజికవేత్త అయినటువంటి సెలిగ్మన్ వివాహం అనేది స్త్రీ పురుషుల మధ్య గల సంబంధమని, ఈ సంబంధం ద్వారా స్త్రీకి జన్మించిన సంతానాన్ని ఆ దంపతులకు చట్టబద్ధమైన సంతానంగా ఆమోదించడమే వివాహమని సెలిగ్మన్ నిర్వచించడం జరిగింది. ఇతని ప్రకారం స్త్రీ పురుషుల మధ్య ఒక సంబంధం ఉంటుంది. వారికి కలిగిన సంతానాన్ని వారి యొక్క సంతానంగా చట్టబద్ధంగా సమాజం ఆమోదించాలంటే వివాహం తప్పనిసరి అని, ఒక నియమం తప్పనిసరిని, ఆ నియమమే వివాహం అని సెలిగ్మన్ నిర్వచించడం జరిగింది. కథలిన్ గఫ్ అనే సామాజికవేత్త వివాహం అనేది ఒక స్త్రీ మరియు ఒకరి కానీ లేదా అంతకంటే ఎక్కువ మంది పురుషుల మధ్య ఉండే సంబంధం అయితే ఆ సంబంధం నిబంధనలన్నీ అతిక్రమించకుండా ఆ స్త్రీకి పుట్టే సంతానానికి వారు నివసించే సమాజంలోని కొన్ని హక్కులన్నిటి సంక్రమించడం జరుగుతుంది. వీటన్నింటినీ హక్కులను ఆ సంతానానికి ఇవ్వడానికి దోహదపడే ఒక విషయమే వివాహంగా కథలిన్ గఫ్ వివరించడం జరిగింది. ఇతని ప్రకారం ఏంటిది అని అంటే ఒక స్త్రీ ఒకరు లేదా ఒకరికంటే ఎక్కువ మందిని వివాహం చేసుకొని వారి మధ్య ఉన్న సంబంధం ద్వారా వారికి కలిగే సంతానానికి సమాజంలో కొన్ని హక్కులు ఇవ్వడం జరుగుతుంది. ఆ హక్కులు పొందాలంటే వివాహం అనేది తప్పనిసరి అని చెప్పడం జరిగింది. ఈ విధంగా వివిధ సామాజిక శాస్త్రవేత్తలు వివిధ రకాలుగా నిర్వచించారు. వాటన్నింటినీ పరిశీలించిన తర్వాత వివాహం అంటే స్త్రీ పురుషుల మధ్య గల చట్టబద్ధమైన సమాజ ఆమోదితమైన శాశ్వత లైంగిక సంబంధమే వివాహంగా మనం అర్థం చేసుకోవచ్చు. లేదా వివాహం అనేది స్త్రీ పురుషుల సంయోగం ద్వారా జన్మించే సంతానానికి చట్టబద్ధమైన గౌరవాన్ని, సామాజిక అంతస్తును సంక్రమింపజేసేదే వివాహంగా చెప్ప చెప్పుకోవచ్చు. వివాహ నియమాలు.
ఏ సామాజిక వ్యవస్థలోనైనా వివాహ వ్యవస్థ అనేది చాలా ముఖ్యమైనది, తప్పకుండా ఉంటుంది. దాదాపు వివాహ వ్యవస్థ ఏదో రూపంలో ఖచ్చితంగా ఉండడం జరుగుతుంది. వివాహ వ్యవస్థ కొన్ని క్రమబద్ధమైన ఆచార వ్యవహారాలు, కట్టుబాట్లు అనేటివి ఉంటాయి. ఆ నియమాలు ఉన్నట్లయితే ఈ స్వైర విహారం, విచ్చలవిడి లైంగిక సంబంధాలు వాటికి అడ్డుకట్ట వేసినట్లు అవుతుంది. వివాహ నియమాల్లో ముఖ్యమైనవి అంతర్వివాహము, బహిర్వివాహము, అధిగణన వివాహము. మొదటిది అంతర్వివాహము అనగా ఒక సమాజానికి చెందిన వ్యక్తి భార్యను కానీ లేదా భర్తను కానీ తన సమూహం నుంచి మాత్రమే వివాహం చేసుకునే పద్ధతినే అంతర్వివాహం అని అనడం జరుగుతుంది. ఉదాహరణకు హిందూ సమాజంలో తమ కులస్తులనే వివాహం చేసుకోవడం, దీనిని అంతర్వివాహం అంటారు. సాధారణంగా అన్ని తెగలలోనూ అన్ని మతాలలోనూ అంతర్వివాహమే జరుగుతుంది. ప్రస్తుతము ఎక్కువ శాతం అమలులో ఉన్న వివాహము అంతర్వివాహము. రెండవది బహిర్వివాహము. ఒక సమూహానికి చెందిన స్త్రీ లేదా పురుషుడు తన భర్తను కానీ భార్యను కానీ వేరే సమూహం చెందిన వారిని వివాహం చేసుకునే పద్ధతినే బహిర్వివాహము అంటారు. ఉదాహరణకు కులాంతర వివాహాలు, మతాంతర వివాహాలు. ఇంకా చెప్పుకోవాలంటే ఒకే కులంలోని వేరే గోత్రానికి చెందిన వారిని వివాహం చేసుకోవడం. ఎగ్జాంపుల్, హిందూ సమూహంలో ఒకే కులంలో వేరే గోత్రానికి చెందిన వారిని వివాహం చేసుకోవడం, ఇది బహిర్వివాహము అనడం జరుగుతుంది. హిందూ సమాజంలో గోత్రం విషయంలో బహిర్వివాహము, కులం విషయంలో అంతర్వివాహం అనేది ఉండడం జరుగుతుంది. మూడవది అధిగణన నియమము లేదా అధిగణన వివాహ నియమము. దీనిలో మళ్ళీ నాలుగు రకాలు గలవు. సమాంతర ప్రీతీయ సంతతి వివాహం, మేనరిక వివాహము మేనరిక వివాహం మరియు భార్య భాగిని న్యాయము, దేవర న్యాయము మొదలైనవి. మొదటిది అధిగణన వివాహం అనగా ఈ నియమం ప్రకారము ఒక వ్యక్తి ప్రత్యేకించి కొందరు బంధువుల్ని వివాహం చేసుకునే హక్కు. ఇలా తమకు చెందిన బంధువుల్ని చేసుకోవడం వాళ్ళు హక్కుగా భావించడం జరుగుతుంది. ఉదాహరణకు సమాంతర ప్రతీయ సంతతి వివాహం, మేనరిక వివాహము, మేనకోడలు వివాహం ఇలా మొదలగునవి. అందులో మొదటిది సమాంతర ప్రీతియ సంతతి వివాహము. ఇద్దరు అన్నదమ్ముల సంతానం మధ్య జరిగే వివాహం లేదా ఇద్దరు అక్కచెల్లెళ్ళ మధ్య అక్కచెల్లెళ్ళ సంతానం మధ్య జరిగే వివాహము సమాంతర ప్రీతియ సంతతి వివాహము అని అంటారు. అంటే ఒకే తల్లి కడుపులో పుట్టిన ఇద్దరు అన్నదమ్ముల యొక్క పిల్లలు వివాహం చేసుకోవడం లేదా ఒకే తల్లి కడుపులో పుట్టిన ఇద్దరు అక్కచెల్లెళ్ళ పిల్లలను వివాహం చేసుకోవడమే సమాంతర ప్రీతియ సంతతి వివాహంగా చెప్పుకోవడం జరుగుతుంది. దీన్ని బంధువులు తమ యొక్క హక్కుగా భావించడం జరుగుతుంది. ఈ రకమైన వివాహాలు అరబ్ దేశాలలో మరియు భారతదేశంలోని కొంతమంది ముస్లింలలోనూ జరుగుతున్నాయి. రెండవది మేనరిక వివాహం. మేనరిక వివాహము అనగా ఒక వ్యక్తి తన తండ్రి సోదరి కుమార్తెను కానీ తన తల్లి సోదరి కుమార్తెను కానీ వివాహం ఆడడం, దీన్నే మేనరిక వివాహం అంటారు. దక్షిణ భారతదేశంలో మేనకోడలు వివాహాలు కూడా జరుగుతున్నాయి. ఉదాహరణకు తన సోదరి యొక్క కుమార్తెను వివాహం చేసుకోవడమే మేనరిక మేనకోడలు వివాహంగా పరిగణించడం జరుగుతుంది. ఎక్కువగా ఆంధ్రప్రదేశ్ మరియు కర్ణాటక రాష్ట్రాల్లో ఈ మేనకోడలు వివాహాలు ఎక్కువ జరుగుతున్నాయి. మూడవది దేవర న్యాయము. దేవర న్యాయము అనగా ఒక వ్యక్తి యొక్క సోదరుడు చనిపోతే ఆ చనిపోయిన తన సోదరుని భార్యను వివాహం ఆడడం దేవర న్యాయం. ఇది రెండు రకాలు. అన్న మరణిస్తే వదినను మరిది మరిదికిచ్చి వివాహం చేయడము. ఈ ఆచారాన్ని కనిష్ట దేవర న్యాయం అని అర్థం. అంటే కనిష్ట అంటే తమ్ముడు, తమ్ముడు వదినను వివాహం చేసుకోవడం. రెండవ రకం తమ్ముడు మరణిస్తే అన్నకు మరదలను ఇచ్చి వివాహం చేయడం. దీన్ని జ్యేష్ఠ దేవర న్యాయం అంటారు. జ్యేష్ఠ అనగా పెద్ద, అంటే తమ్ముడు మరణిస్తే అన్నకిచ్చి వివాహం చేయడం. ఇవి ఇలాంటి ఆచారాలు ఎక్కువగా సంతాలులు, గోండులు, బిల్లు, కాస, తోడ లాంటి ఆదిమ తెగల్లో ఈ నియమం కొన్ని చోట్ల ఇప్పటికీ అమలులో ఉండడం జరిగింది. ఇక నాలుగవది భార్య భాగిని న్యాయము. అనగా ఒక వ్యక్తి యొక్క భార్య చనిపోయినప్పుడు ఆ భార్య యొక్క అవివాహిత అంటే పెళ్లి కాని సోదరిని వివాహం చేసుకున్నట్లయితే దానిని భార్య భాగిని న్యాయము అని అనడం జరుగుతుంది. ఇది కూడా కొన్ని చోట్ల భారత్లో కొన్ని కులాలలో లేదా తెగల్లో ఇప్పటికీ అమలులో ఉంది. ఈ రకంగా వివాహ నియమాలను, వివాహం గురించి వివ వివిధ సామాజిక శాస్త్రవేత్తలు ఇచ్చిన నిర్వచనాలను, నియమాలను అధ్యయనం చేయాల్సి ఉంటుంది.